ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రుల ఆరాధ్య దైవం ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణుల మండల పార్టీ అధ్యక్షులు జవ్వాజీ రామానుజల్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా రామానుజల్ రెడ్డి మాట్లాడారు پڑا واضو روندے اندر بيوندو بيسي راج گڑا گتے کپڑا ہاں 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 நானே வந்து பாக்கலாம். ஒரே நாரான ஒருத்தர் போறாரு. ஆனா, ஏறிட்டே இருக்காரு. ஆ. நீங்க பாருங்க. என்னால யாருக்கு இந்த சவுண்ட் மாரையாட்டுறீங்களா? கேட்டா முடியாது. ஆ. உக்காந்துறேன். உனக்கு என்னடா? இதுக்கு ஒரே மாத்த यार. அதுக்கு அப்புறம் यार அதுல நெஸ்ட்